పార్టీ ఆ విధమైనటువంటి ప్రజల యొక్క సమస్యల మీద ముందుకు పోతుంది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి, ఒక విశ్వాసం పెరిగింది ప్రజల్లో, అన్ని వర్గాల్లో. ఒక రాష్ట్రము, ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే స్టేబుల్ గవర్నమెంట్, ఏబుల్ లీడర్షిప్ అవసరం. ప్రజలందరూ గొప్ప మ్యాండేటరీ ఇచ్చారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక విజనరీ ముఖ్యమంత్రి కావడం, 2047 అనేటువంటి విజన్ 2040 అనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఒక ఎక్సర్సైజ్ చేయడం ఏదైతే ఉందో సంతోషకరమైనటువంటి విషయం. కేంద్రంలో ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ 2014-19లో కూడా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలతో పాటు కియా లాంటి సంస్థలన్నీ కూడా నెలకొల్పడం జరిగింది. దీని కారణంగా రెవెన్యూ జనరేట్ అయింది, వలసలు ఆగాయి. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి కావడం 2019లో ఆయన అధికారం చేపట్టి నుంచి విధ్వంసకరమైనటువంటి రాజకీయాలు, విద్వేషపూరితమైనటువంటి వ్యవహారికము, అభివృద్ధి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి అవినీతికి మరొకసారి తెరలేపడము. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది కనుచూపు మేరలో కనపడలేదు. అన్ని వర్గాలు అసహించుకునేటువంటి రీతిలో పాలన సాగించాడు. కాబట్టే ఈరోజు గొప్ప మ్యాండేటరీ తిరిగి కూటమి కట్టబెట్టడం జరిగింది ప్రజలు. ఇప్పుడు అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని డైరెక్షన్ మార్చాలనేటువంటి ఉద్దేశంతో జగన్కు సంబంధించినటువంటి ఆలోచన ధోరణి, పొద్దున్న లేచినాంచి కూటమి ప్రభుత్వం మీద విద్వేషాలు నింపే విధంగా, అనుమానాలు రేకెత్తించే విధంగా, పెట్టుబడులు రాకూడదు ఇక్కడ అనేటువంటి ఆలోచన చేయడం బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్రంలో అభివృద్ధి వైపు ఆలోచనలు శరవేగంగా పడుతుంటే ఈయన వెనక్కి లాగుదాం అనేటువంటి ఉద్దేశంతో, లేకంటే ఎవరైనా ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అనుమానపు విషబీజాలు నాటే విధంగా తను సోషల్ మీడియా కావచ్చు, లేకంటే తనకున్నటువంటి ప్రసార మాధ్యమాల ద్వారా విద్వేషపూర్వకమైనటువంటి రాతలు రాయడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. 100కి 100% ఆంధ్రప్రదేశ్లో ఇరిగేషన్ ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి కావాలి. ఒక రాయలసీమకు సంబంధించి అత్యధికమైనటువంటి మ్యాండేట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు. గాలేరు నగరి, హంద్రీనీవా, అన్నమయ్య లాంటి ప్రాజెక్టుల యొక్క దుస్థితి మనం చూసాం. చివరికి తన తండ్రి కలలు కన్నటువంటి కడప బెంగళూరు రైల్వే ప్రాజెక్టును కూడా 200-300 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చింటే పూర్తయింది. అది కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క స్వప్నం రైలు కోత వినడం, అది కూడా చేయలేనటువంటి దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇంటికి పంపించారు. ఇవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ఎన్డీఏ కూటమి కంకణబద్దులు అయింది. కేంద్రం నుంచి ఇతోధికమైనటువంటి సహాయము లభిస్తుంది. మొన్ననే మనం చూసాం బడ్జెట్లో. రాబోయే రోజుల్లో కూడా విరివిగా కేంద్రం నుంచి నిధులు ఇవ్వడానికి సుముఖంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. అందిపుచ్చుకునేటువంటి స్థానంలో కూడా ఈ రాష్ట్ర నాయకత్వం ఉంది. దీనికి వారధిగా భారతీయ జనతా పార్టీ కూడా మధ్య మార్గంగా మాకున్నటువంటి లైజనింగ్ ఏదైతే ఉందో, పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాష్ట్ర అభివృద్ధి కోసం మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పోయారు. మీరు అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలు చేసేటువంటి ప్రయత్నం ఇక మీదట చేయొద్దు అని చెప్పి బీజేపీ హితవు పలుకుతుంది. కూటమి 100% అభివృద్ధి కోసమే అహర్నిశలు కృషి చేస్తుంది అన్ని స్థాయిల్లో. Okay, thank you.
Doctor గారు మీకు ఆ షెడ్యూల్ పంపిస్తున్నాను, అది కూడా.
పంపించండి.
వాట్సాప్ పెట్టేస్తారు.